భువనగిరి పార్లమెంటులో ప్రజాస్పందన ఏ విధంగా ఉంది?
నమస్కారం అండి. నమస్కారము. నమస్కారం. నేను నా పేరు దాసమోని వెంకటేష్, బటు చినరావులపల్లి మాజీ ఎంపీటీసీ.
ఓకే
నేను ఇండిపెండెంట్గా గెలిచాను. ఇప్పుడు భువనగిరి పార్లమెంటులో బూర నర్సయ్య గౌడ్ గారు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ గెలిచే అవకాశాలు ఉన్నాయి.
ఓకే
ఎందుకంటే అతను ఎలక్షన్ల యొక్క స్టార్ట్ కాకముందుకే అతను జనాలలోకి వెళ్ళి ఆయన ప్రచారం మొదలుపెట్టాడు. ప్రతి వ్యక్తులను కలుసుకుంటూ వాళ్ళ యొక్క బాధలు సాధలు తెలుసుకుంటూ వారిని చేసే అభివృద్ధి, చేసిన అభివృద్ధి ఇంతకుముందు చేసే అభివృద్ధి తెలుపుకుంటూ అందరూ ఎలక్షన్లో రాకముందుకే అతను క్యాండిడేట్గా బీజేపీ పార్టీ ప్రకటించే ముందుకే ఆయన జనక్షేత్రంలోకి వెళ్ళి ప్రచారం మొదలుపెట్టి అన్ని వర్గాల వారిని, అన్ని కులాల వారిని దగ్గర అవుతూ చేరదీసుకుంటూ ప్రచారం మొదలుపెట్టాడు. అందరూ తెలుసు, అతను మాజీ ఎంపీగా బీఆర్ఎస్ నుండి గెలిచాడు. అతను టూ థౌజండ్ వన్ అంటే కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్న ఎప్పుడైతే తెలంగాణ ఉద్యమం స్టార్ట్ చేసిండో అప్పటి నుంచి కూడా ఆయన తెలంగాణ ఉద్యమంలో మన డాక్టర్ జేఏసీ అసోసియేషన్ నుంచి పాల్గొని అతను కూడా ఎన్నో పోరాటాలు చేసి మన తెలంగాణ ఉద్యమానికి సహకారం అందించి తెలంగాణ ఉద్యమంలో మన తెలంగాణ రాష్ట్ర సాధనకు ఎంతో కృషి చేశాడు. అతను కూడా యాక్చువల్గా ఈ మన భువనగిరి నియోజకవర్గం అంటేనే ఎయిమ్స్, ఆ ఎయిమ్స్కు అప్పుడు ఉన్న ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా దాని మీద దృష్టి పెట్టలేదు. అప్పుడు మన ఎంపీ మన బూర నర్సయ్య గారు చాలా దాని మీద దృష్టి పెట్టి వెళ్ళి ప్రధానమంత్రి గారిని కలిసి ఆ ఎయిమ్స్ డెవలప్మెంట్ గురించి ఆయన సొంతంగా కూడా కృషి చేసి ఈరోజు డెవలప్మెంట్కు సహకరించే వ్యక్తి మన బూర నర్సయ్య గౌడ్ గారు. మోదీ గారి గురించి చెప్పాలంటే మోదీ అంటేనే ఒక బ్రాండ్, భారతదేశం అంటేనే మోడీ అనే ఒక స్థాయికి తీసుకొచ్చిన వ్యక్తి మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు. ఈరోజు ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలు కూడా ఒక మోడీని వాళ్ళ యొక్క అతని యొక్క వ్యక్తిత్వాన్ని, అతని యొక్క మోడల్ని గుర్తు చేసుకొని ఇవాళ ప్రపంచమే మన భారతదేశం వైపు చూసే విధంగా చేసిన వ్యక్తి మన నరేంద్ర మోడీ గారు. ఇంతవరకు ఎంతో మంది ప్రధానులను చూసాము, కానీ ఒక ఆరు గంటలు మాత్రమే నిద్రపోయి పద్దెనిమిది గంటలు పనిచేస్తున్న ఏకైక వ్యక్తి మన నరేంద్ర మోడీ గారు. నరేంద్ర మోడీ గారు ఏ మారుమూల గ్రామంలో ఉన్న వ్యక్తికి కూడా అందరికీ పరిచయమైన వ్యక్తిగా ఉన్నారు. ఎవరు ప్రచారం చేయకున్నా కూడా అందరికీ తెలిసిన వ్యక్తి అయిపోయాడు. కావున ఇక్కడ ఉన్న ప్రజలు కూడా ఏదైతే ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడ్డదో, కాంగ్రెస్ గవర్నమెంట్ వాళ్ళ సొంత ఇమేజ్ మీద రాష్ట్రంలో అధికారంలోకి రాలేదు. ఓన్లీ బీఆర్ఎస్ మీద వ్యతిరేకత, వాళ్ళ కుటుంబ పార్టీ మీద వ్యతిరేకత మాత్రమే అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు కూడా ఈ జరుగుతున్న లోక్సభ ఎన్నికలలో బీజేపీకి అత్యధిక సీట్లు వచ్చి తెలంగాణలో కూడా బీజేపీ బలంగా ఉందని ఈరోజు రాష్ట్ర ప్రజలు నిరూపించబోతున్నారు. దానికి అనుకూలంగానే ఈరోజు వ్యూహకర్త, ఎన్నికల వ్యూహకర్త అయిన ప్రశాంత్ కిషోర్ గారి స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. తెలంగాణలో కూడా కాంగ్రెస్ కంటే కూడా భారతీయ జనతా పార్టీకి ఎక్కువ సీట్లు రాబోతున్నాయి అని క్లియర్ గా ఇచ్చారు. ఆ కాంగ్రెస్ వాళ్ళు ఏంటంటే వీధి మీదకి ప్రచారం అందులో ఆర్భాటాలు తప్ప ఏమీ లేదు, వాళ్ళు జనాలు చేసింది ఏమీ లేదు. మీరు అన్నట్టు ఉచిత హామీలలో ఆ బస్సు మహిళలకు ఒకటి అమలు చేసి తప్ప మిగతా ఏ పథకాలు కూడా అమలు చేయలేదు. ఆర్టీసీ కూడా ఇప్పుడు ఏ విధంగా తయారైందంటే ఓన్లీ ఆ బస్సులు అంటేనే లేడీస్కు అన్నట్టు అయిపోయింది. మిగతా పురుషులు చాలా బాగా అనుభవిస్తున్నారు బస్సులో ప్రయాణం చేయాలంటే. ఇవన్నీ ఉన్నాయి. వాళ్ళు ఏంది ఎంత చేసినా కూడా ఇక్కడ భువనగిరిలో ఖచ్చితంగా బూర నర్సయ్య గౌడ్ గారు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ గెలవబోతున్నారు, గెలుస్తున్నారు కూడా. Thank you.